అందరికీ నమస్తే. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు నిన్న నిన్న చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఆయన ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కాకుండా సాధారణమైనటువంటి ఒక ఏబీవీపో, అదేవిధంగా బజరంగ్ దళలో విశ్వ హిందూ పరిషత్కు సంబంధించినటువంటి కార్యకర్త ఏ రకంగా మాట్లాడతాడో, ఎంత అర్థరహితంగా మాట్లాడతాడో, ఎంత బాధ్యతారహితంగా మాట్లాడతాడో నిన్న బండి సంజయ్ గారి వ్యాఖ్యలు కూడా ఆ రకంగా మాట్లాడినని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానమైనటువంటి హోంశాఖ సహాయక మంత్రి, ఈ దేశాన్ని రక్షించాల్సినటువంటి శాఖ హోంశాఖ, అంత బాధ్యతాయుతంగా పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత బాధ్యతాయుతంగా మాట్లాడాలి, మరి ఎందుకు ఈ రకంగా బాధ్యత లేకుండా మాట్లాడుతున్నాడు అనేటటువంటి దానికి ఎవరికి అయితే అర్థమైతలేదు. అందుకే మనం చెప్పేది, చదువుకున్న వాళ్ళ కోట్లేయండి, కనీసం చదువుకున్న వాళ్ళ కోట్లేస్తే వాళ్ళు ఒక బాధ్యతాయుతంగా మాట్లాడతారు, చట్టాన్ని ఈ దేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తారు అని చెప్తాం. ఈ రకంగా చదువు రాని వాళ్ళ కోట్లేసి గెలిపించుకొని మనం ప్రజాప్రతినిధులుగా చేసుకొని మన నెత్తి మీద పెట్టుకుంటే ఇట్లనే దాడులు చేయండి, తన్నుండి కొడుసుండి ఈ రకంగానే రెచ్చగొడతారు. ఎందుకంటే ఆయన హోంశాఖ సహాయ మంత్రి, ఆయన పరిధిలో ఏముంది, ఏవాడన్నా మహాన్యూస్ మీద కానీ ఏబిఎన్ మీద కానీ ఇంకో దాని మీద ఇంకో దాని మీద దాడి చేస్తే పోలీసులు ఉంటారు, ఆ శాఖలు చూసుకుంటాయి. లేదు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీస్ వ్యవస్థ మీద బండి సంజయ్ గారికి నమ్మకం లేకపోతే ఏం చేయలే, కేంద్ర బలగాలను తీసుకొని వచ్చి పెట్టాలి, ప్రధానమంత్రికి ఉండే బలగాలను తీసుకొని పెట్టి ఎవడు వద్దన్నాడు. ఇక వాళ్ళ మీద కూడా నమ్మకం లేకుంటే నీవే వచ్చి ఆ ఏబిఎన్ ఆఫీస్ దగ్గర కట్టే పట్టుకొని నిలబడి తప్పులేదు. అరే బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఉండి మంచి విధులు నిర్వహిస్తున్నాడు అని అనుకోవచ్చు. కానీ ఈ రకంగా నీవు బాధ్యతారహితంగా బరిదగించి మాట్లాడితే ఏం సంకేతం ఇస్తావు? అరే భారతదేశానికి సంబంధించిన ఇంటర్నల్ ఇష్యూ ఇది, ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ. పాకిస్తాన్తోనే పాకిస్తాన్ రెచ్చగొట్టినట్ల వాని మీద నేను ఏదో పోజులు ఇచ్చినట్లా మాట్లాడితే ఎట్లయితుంది? ఒకసారి మీరు చూడండి ఏం మాట్లాడతాడు ఆయన, ఇంత బాధ్యత రహితంగా మాట్లాడతాడా?
చేస్తానటువంటి ఆలోచనతో వీళ్ళిద్దరు ఉన్నారు. మహా టీవీ మీద దాడి చేసిన నిందితులను నా మాత్రంగా రిమాండ్ చేసి ఏదో కథ బెయిల్ కథ పంపించారు. బెయిల్ ఇచ్చి.
ఇప్పుడు నామమాత్రంగా రిమాండ్ చేయడం ఎట్లుంటుంది బండి సంజయ్ గారు? నామమాత్రంగా రిమాండ్ అయితే రిమాండ్ రిమాండే కదా. గవే గవే జైళ్ళు, గవే పోలీసు వాళ్ళు రిమాండ్ చేస్తారు, తర్వాత కోర్టు చట్టపరంగా వాళ్ళకి బెయిల్ ఇస్తుంది.
నామమాత్రంగా రిమాండ్ చేసిండ్రు, నామమాత్రంగా బెయిల్ ఇచ్చిండ్రు అంటే అసలు నీకు అవగాహన ఉండి మాట్లాడుతున్నావా, అవగాహన లేక మాట్లాడుతున్నావా? ఇంత బాధ్యతారహితంగా మాట్లాడితే ఎట్లా?
కావాలని రాజకోతం వచ్చింది. ఆ రోజు కట్టంగా వస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనేవాళ్ళు కాదు. ధైర్యంగా మేము దాడి చేస్తామంటే నేను అడుగుతున్నా, ఇప్పటికే మరి రామచంద్రరావు గారు ఆదేశించారు యువమోర్చాను. ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఒక ఛానల్ ఉన్నది. ఇలా ఏబిఎన్ మీద మీరు దాడి చేసి చూపెట్టండి, ఏబిఎన్ మీద దాడి చేసి చూపెట్టండి, చుక్కలు చుక్కలు చూపెడతారు మామూలు. మీ యువమోర్చా కార్యకర్తలు రెడీ ఉన్నారు. మీకు అక్కడక్కడ పది మంది ఇరవై మంది వస్తారు, మీకు మామూలు వందల మంది ఉన్నారు, మామూలు వందల మంది
ఏబిఎన్ మీద దాడి చేస్తేనంట యువమోర్చా కార్యకర్తలు వందల మంది వచ్చి చుక్కలు చూపిస్తారంట, నామరూపాలు లేకుండా చేస్తారంట. ఏది నమస్తే తెలంగాణ కావచ్చు, టీ న్యూస్ కావచ్చు, ఇది ఇదే నీవు మాట్లాడేది? నీకు అవగాహన ఉందా బండి సంజయ్? ఏం మాట్లాడుతున్నావు? కనీసం సోయితోని ఇంకిత జ్ఞానంతోని అత్యున్నతమైనటువంటి హోంశాఖ సహాయ మంత్రి ఉన్నావు, ఈ దేశాన్ని రక్షించాల్సినటువంటి వ్యక్తివి నీవు, ఆ స్థానంలో ఉన్నావు. సరే, నీకు తెలివి ఉన్నా లేకపోయినా, చదువు వచ్చినా రాకపోయినా, ఎందుకంటే గులాం గుజరాత్ వాళ్ళకి నీవు గులాంగిరి చేస్తావు, అవసరమైతే వాళ్ళ చెప్పులు కూడా మోస్తావు కాబట్టి వాళ్ళు మంచి పదవులలో నీ మంచి పదవి ఇచ్చిండ్రు నీకు, కనీసం ఆ పదవికి న్యాయం చేసే విధంగా మాట్లాడు. కానీ ఈ రకంగా బరిదెగించి బజార్ మీద పోయేటోళ్ళలాగా మాట్లాడితే నీ మీద ఉన్నటువంటి గౌరవం, నీ మీద ఉన్నటువంటి నీ ఇజ్జత్ నీవే తీసుకుంటున్నావు బండి సంజయ్. ఇది ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి నీవు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎంటకు తీసుకో. ఈ రకంగా రెచ్చగొట్టి ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో అలజడులు సృష్టించాలని చెప్పి నీవు బీఆర్ఎస్ ఇద్దరు తోడు దొంగల్లాగా మారి ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో అలజడులు సృష్టించే కార్యక్రమాలు పెట్టుకోకండి. ఇది మంచి పద్ధతి కాదు. ఇది బీహార్ కాదు, ఇది ఉత్తరప్రదేశ్ కాదు, ఇది తెలంగాణ శాంతికి నిలయం. ఇక్కడ తెలంగాణలో పటిష్టమైనటువంటి లాడర్ ఉంది. ఎవడో చిల్లరగాడు వెళ్ళి ఆ మహాన్యూస్ మిన్నో ఇంకెక్కడనో ఇంకొకరినో దాడి చేసినంత మాత్రాన అదేం వాళ్ళు పెద్ద హీరోలు గారు. ఇకనైనా ఇటువంటి చిల్లర మాటలు బంద్ చేస్తే బాగుంటుందని మరొక్కసారి కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ని హెచ్చరిస్తున్నా, అవగాహనతో మాట్లాడు.
ఉన్నారు. ఏబిఎన్ కాదు, ఏ ఛానల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపెడుతున్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తుంచుకోండి. నీ గుండాయిజం, నీ అయ్య గుండాయిజం ఈ తెలంగాణ రాష్ట్రం నడువు రాసి పెట్టుకోరు. ఇంకా నీ అయ్య జాగిరి నీ జాగిరి ఉందని చెప్పి ఉవ్విరుతున్నారు, ఇంకా అహంకారంతో మాట్లాడుతున్నారు. మన కేసీఆర్ కొడుకు ఇస్తే బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు వాడు కాంగ్రెస్ వాడు పడతారు, మీరు వాడు కూడా పడతారు. ఇంకొకసారి బీజేపీలో వాడు వీడు మాత్రం బిడ్డని కాన్వాయి రోడ్డు మీద ఎరుకుంటే చేస్తా బిడ్డ. నువ్వు తమాషా చేస్తున్నావు బాగా. నీ అయ్యని చూసి నీ బతికేంది, మీ అయ్య బతికేంది, మీ బతికేంది. ఎస్, రాయకృష్ణ వాస్తవం. తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తిపాస్తు లేదు, నీ కుటుంబ ఆస్తిపాస్తు లేదు. మూడు తల షర్ట్ వేసుకున్నావు నువ్వు, నీ కుటుంబం అంతా మూడు తల షర్టు కింద రబ్బర్ చెప్పులు వేసుకున్నారు. మీరు ఫోటో చూపడతా. ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడి వచ్చినాయి? వేల కోట్ల ఆస్తులు ఎక్కడి వచ్చినాయి నీకు?
తెలంగాణ రాష్ట్రం రాకన్నా ముందు ముడతల చెప్పులు వేసుకో షర్ట్ వేసుకున్నావు, రబ్బర్ చెప్పులు వేసుకున్నావు, నీ కథ ఏంది అని చెప్తున్నావు.
కేంద్ర దర్యా దర్యాప్తు సంస్థలు అన్నీ నీ చేతులున్నాయి బండి సంజయ్ గారు. ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, అన్ని సంస్థలు నీ చేతిలో ఉన్నాయి. ఎందుకు కల్వకుంట్ల డ్రామారావుని ఈ ఫార్ములా కేసుల అడ్డంగా దొరికిపోతే మరి ఎందుకు అరెస్ట్ చేయకుండా ఇడిచిపెట్టారు నీ ఢిల్లీ పెద్దలు? ఏ రాజకీయ లాలూచితో మీరిద్దరు ఒకటే ఈరోజు పనిచేస్తున్నారు? అర్థమవుతుంది, తెలంగాణ ప్రజలకు కొట్టొచ్చినట్లు అర్థమవుతున్నది. కావున ఇకనన్నా ఇటువంటి మీరిద్దరు ఒకటే. మొన్నటి పార్లమెంటు ఎన్నికలల్లో మీరిద్దరు ఏ రకంగా అవగాహనతో పనిచేసుకున్నారు అన్నీ మాకు తెలుస్తలేవా? ఇకనన్నా ఇటువంటి చిల్లర మల్లర మాటలు ఈ రకంగా మాట్లాడి రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దని మరొక్కసారి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.